Hi hello welcome back to our channel. నేను మీ proddutur abbayi tharun. ఈరోజు డే ట్వంటీ ఫోర్, అలాగే ఈరోజు స్పెషల్ ఉందండి. ఈరోజు స్వామివారు సింహాసనం మీద అయితే వచ్చి కూర్చొని ఉంటారు. అలాగే అమ్మవారు కింది నుంచి స్వామి పాదాలను చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు స్వామివారి పాదాలు ఎర్రగా కందిపోయి ఉంటాయండి. అందుకు గాను ఈరోజు స్వామివారికి మహా మంగళ హారతులైతే ప్రతి ఒక్కరూ ఇస్తారండి. పోత్తి పండుగ అంటారు ఈరోజు, అదే అండి పోత్తి పండుగ సందర్భంగా ఈరోజు అమ్మవారి అలంకరణ అలాగే స్వామివారి అలంకారం చూసేసుకొని మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ముందుకైతే వెళ్ళిపోదాం, చూసేయండి.
శరణం ఆళ్వార్ తిరువడిగై శరణం. ఓం శ్రీశైలేశ దయాపాత్రం శ్రీ భక్త్యాది గుణార్ణవం அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கோ இன்னிசையால் பாடி படு சுடற்கொடி நாடினி வேங்கட
మంగళము సిరులొసగు మందారవల్లికి, మంగళము నెనరుగల మణివల్లికి, మంగళము సిరులొసగు మందారవల్లికి, మంగళము నెనరుగల మణివల్లికి, మంగళము రంగమణి మందిరమ తల్లికి, మంగళము మముగన్న మా తల్లికి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సిరివరుని నెరిమనము గిరి కొనెడు మరకతపు సిరి దొరగు తిరుమేను బరుగు సతికి, సిరివరుని నెరిమనము గిరి కొనెడు మరకతపు సిరి దొరగు తిరుమేను బరుగు సతికి, ధరలు బొరలెడి కరుణ భరమిరవుగుని చూడ్కి తిరమైన యాళ్వారు తిరుమగళకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
కలత కలత మిగొల్ల నెలత వలతిక కృష కలిత లలితము బాడి ఎల తమిళులన్. కలత కలత మిగొల్ల నెలత వలతిక కృష కలిత లలితము బాడి ఎల తమిళులన్. తొలుత కలముల నడచి నలత ములపుచు మాతృశుల తలపునకు మెలగు నెలత గెలిమి. జయమంగళం నిత్య శుభమంగళం.